అండి నమస్తే, welcome back to Sri Rama all in one. ఈరోజు నేను కొన్నిలోకి కొన్ని ఐడియాస్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇలాంటి ఐడియాస్ చాలా ఛానల్లో ఉన్నాయి. ఇంతకంటే మంచి ఐడియాస్, కొన్ని న్యూ ఐడియాస్ కూడా ఉన్నాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. వేస్ట్ క్లాత్లతో, వేస్ట్ అని మనకి ఇంట్లో వాడేసిన బట్టలు ఉంటాయి కదా, పొట్టిగైపోయి చినిగిపోయి అవి వాటితో మనం పడేసుకుంటా ఇలాంటివి ఎన్నో రకాలుగా అయితే వీడియోస్ అప్లోడ్ చేశాను. ఎగ్జాంపుల్ అయితే మీకు కొన్ని చూపిస్తున్నాను. నేనైతే స్వెటర్, ఇది స్వెటర్ పొట్టుగా అయితే చూడండి ఈ విధంగా మ్యాట్లా కుట్టేసుకున్నాను. మనకి ప్రతి ఒక్కటి యూస్ఫుల్ ఏనండి, ఏది పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వైర్లతోనే అల్లుతారు బుట్ట. చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా కాటన్ క్లాత్ అండి ఇది. ఇది నైటీ క్లాత్. నైటీలు రెండు నైటీలు తీసుకొని ఈ విధంగా నేను బుట్టలు వేసుకున్నాను. ఇవి వీడియోలో ఉన్నాయండి, ఛానల్లో ఉన్నాయండి వీడియోస్. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. చూడండి ఎంత నీట్గా అయితే మనకి ఉందో. ఇది వైర్ కాదు కదా, ఎటంతే అటు ఎలా అంటే అలా మడత పెట్టుకున్న మనకి ఈజీగా ఫోల్డింగ్ అయిపోతుంది. ఇది కాటన్ నైటీలు, రెండు నైటీలతో, కాటన్ అనే కాదు ఏ క్లాత్ అయినా కానీ తీసుకోవచ్చు నైటీలు. వేస్ట్ క్లాత్ ఉంటే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. చూడండి చిన్న చిన్నగా గుళ్ళకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా అందంగా అయితే ఈ బుట్టనైతే యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ ఛానల్లో చాలా ఉన్నాయండి. అదేవిధంగా గుడికి వెళ్ళేటప్పుడు చిన్నగా ఉండడం కోసం చిన్నగా చిల్లర ఇలా పట్టుకోవడానికి, చిల్లర వేసుకోవడానికి అనేసి నైట్ ప్యాంట్ క్లాత్ అనమాట ఇది. దానికి ఉన్న జిప్పే దీనికి యూజ్ చేశాను, సెంటర్లో పెట్టి కుట్టేశాను అనమాట. ఇది ఇవన్నీ వీడియోస్ ఉన్నాయండి. ఇది కూడా జీన్ ప్యాంట్ క్లాత్, దానికి ఉన్న జిప్పునే తీసి ఇలా యూజ్ చేసుకున్నాను. ఇది సేవింగ్ కిట్, ఇలా సేవింగ్ చేసి ఇవన్నీ అందులో వేసుకోవడానికి. ఇది కూడా ప్యాంట్ క్లాతే. దీంట్లో స్క్రూ డ్రైవర్లు, పానాలు అవన్నీ వేసుకొని ఒక సైడ్ ఉంచేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ అవుతుంది. ఇలాంటి ఐడియాస్ ఛానల్లో చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇంకా మీకు ఇంకా మంచిగా పనికొచ్చే ఐడియాస్ అయితే ఇంకా ఉన్నాయండి. చూడండి, పూజకి పెట్టిన అరటిపళ్ళు ఇవి ఆ వస్తుందని అయితే ఉంచేసుకున్నాను. ఎప్పుడు కూడా మనం పూజకి పెట్టిన అరటిపళ్ళు కానీ ఏ పండ్లు ప్రసాదాలైనా కానీ ఇలా ఖరాబ్ అయిపోయి కుళ్ళిపోయినంత వరకు ఉంచకూడదు. నేనైతే ఇవి ఫ్రిడ్జ్లో పెట్టాను, ఆ వస్తే పెడదాం అనుకొని. పండు అయితే మంచిగానే ఉంది చూడండి, మంచిగా ఉంది. కానీ లోపల ఇదంతా పైన పుట్టంతా నల్లగైతే అయిపోయింది. అయితే ఆవు రాలేదనేసి ఫ్రిడ్జ్లో అలాగే ఉంచేసాను. ఇప్పుడు ఇవి ఆవుకు పెట్టినా మంచిది కాదు, ఇలాంటివి ఆవులకు పెట్టకూడదు. కొంచెం వాటర్ తీసుకొని ఈ అరటిపళ్ళుని ఈ విధంగా దీంట్లో వేసేసుకోవాలి. పొట్టు మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల నల్లగైపోయింది అనమాట. దీన్ని ఇలా మొత్తం పిసికేసుకొని ఇలా కలిపేసుకొని లిక్విడ్లా చేసేసుకోవాలి. ఈ అరటిపళ్ళన్నీ అలానే చేసేసుకోవాలి. ఇలాంటివి ఆవులకి పెట్టకూడదు. మనం పూజ చేసిన తర్వాత ఫ్రెష్గా ఉంటాయి కదా, అవి మాత్రమే ఆవులకు పెట్టాలి. ఇలా మొత్తము కలిపేసుకున్న తర్వాత వీటిల్ని ఎలా ఏం చేయాలన్నది అయితే చూడండి. ప్లీజ్ అండి, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అరటిపళ్ళు అయితే లోపల మంచిగా ఉంది, కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బయట అయితే నల్లగైంది. ఇప్పుడు ఇది మొత్తం ఇలా లిక్విడ్ని మొక్కలకు వేసుకోవాలి. మొక్కలకు వేసుకోవడం వల్ల మొక్కల గ్రోత్ మరింత పెరిగి మంచిగా అయితే పూలు కాయలు అయితే కాస్తాయి. ఇది ఈ లిక్విడ్ని మొక్కలకు వేసుకొని తర్వాత నీళ్ళు లిక్విడ్ పోసిన తర్వాత ఒక 10 నిమిషాలు అరగంట తర్వాత వాటర్ పోసుకోవాలి. మొక్కలకి వాటర్ పోసుకున్న తర్వాత చెట్లు అయితే మంచిగా పోస్తాయి. ఇలాంటి ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఐడియాస్ చాలా ఉన్నాయి, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, రాగిపిండి రెగ్యులర్గా రాగి జావ అయితే తాగుతాం కదా, అయితే నేను ఒక బౌల్లో ఇలా వేసుకోవడం వల్ల ఇది రాగిపిండి చూడండి ఇలా పురుగు అయితే పట్టేసింది. ఇలా ముద్దులు ముద్దులుగా పురుగులు పడతాయి. ఇవి జల్లెడ పట్టినా కానీ మనకి తొందరగా పోవన్నమాట, మళ్ళీ పడుతూనే ఉంటాయి. ఇలా రాగిపిండిని పురుగులు పట్టకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్పు పాటించామంటే అస్సలు పురుగు పట్టకుండా నీట్గా అయితే ఉంటుంది. ఎన్ని రోజులు మనము నిల్వ ఉన్నా కానీ పురుగు పట్టకుండా ఉంటుంది. ఈ టిప్ ఫాలో అవ్వండి. చూడండి, మనము పట్టించి తెచ్చుకున్న తర్వాత కవర్లోనే ఇలా క్యాన్లో పెట్టి ఉంచేసుకోవాలి. ఇలా క్యాన్లో పెట్టి ఉంచేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని పై పైన ఇలా చల్లేసుకోవాలి. ఇలా చల్లేసుకోవడం వల్ల పురుగు అనేది అస్సలు పట్టదు. పిండి కూడా ఎన్ని రోజులు ఉన్నా కానీ నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్పు పాటించండి, ఆ పిండి అయితే అస్సలు పురుగు పట్టదు. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కరివేపాకు మనం మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అది మనం ఎన్ని రోజులు ఇలానే ఎన్ని రోజులైనా మనకి నిల్వ ఇలానే ఉండాలి అంటే ఈ చిన్న టిప్పునైతే ఫాలో అవ్వండి. నెల రోజులకు పై ఉన్న వరకు కూడా ఇది ఖరాబ్ అవ్వకుండా వాడిపోకుండా ఫ్రెష్గా అయితే ఉంటుంది. కొంచెం మెంతులు తీసుకొని ఈ కరివేపాకు పైన ఇలా రెబ్బలతో పెట్టేసి ఇలా మెంతులు కరివేపాకులో వేసి మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే చాలా రోజులు మనకి కరివేపాకు ఖరాబ్ కాకుండా వాడిపోకుండా ఫ్రెష్గా అయితే ఉంటుంది. చెప్పుల పూజకు వాడినవి మనము ఏదైనా వంటకాలకు యూజ్ చేస్తుంటాం కదా, యూజ్ చేసినప్పుడు ఇవి తొందరగా రావాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. స్టవ్ పైన ఇలా స్టవ్ వెలిగించుకొని ఇలా 2 నిమిషాలు కొబ్బరి చెప్పుని ఈ విధంగా కాల్చేయమంటే వండే వంట కూడా టేస్ట్ ఉంటుంది, మళ్ళీ కుడక మనకు కూడా ఈజీగా వస్తుంది. ఇది కొంచెం వేడిగున్నప్పుడే చాకుతోని ఇలా తీసేసుకున్నామంటే ఈజీగా మొత్తం కుడక మొత్తం వచ్చేస్తుంది. మళ్ళీ మనకు కొబ్బరి చిప్ప దీపాలకి యూజ్ అవుతుంది. చాకుతో కొంచెం కదిలించిన తర్వాత ఇలా కొడితే చాలండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇది మళ్ళీ మనం దీపాలకి ధూపం వేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. ఎండుమిర్చి, మనము ఎండుమిర్చి కారం పట్టించేటప్పుడు తెచ్చుకొని కొన్ని మిరపకాయలు అయితే ఉంచేసుకుంటాం. చూడండి, ఇవి ఇలా నల్లగా మారిపోయి ఇంకా వీటి లోపల కూడా చూడండి ఇలా బూజు పట్టు అయితే ఉంటాయి. ఇలా మనకి సంవత్సరం పాటు బూజు పట్టకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఇలా కనుక మనం ఫస్టే తెచ్చుకున్నప్పుడు ఇలా వేయించుకున్నామంటే ఇవి సంవత్సరం పాటు అయితే అస్సలు నల్లగా కాకుండా ఉంటాయి. సంవత్సరం పాటు అయితే నల్లగా కాకుండా ఉంటాయి అన్నమాట. ఓకేనండి, ఈ ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చింది అనేది అయితే లైక్ చేయండి. అదేవిధంగా అరటిపండుతో చాలా మంచి టిప్ అండి. ఇప్పుడు చలికాలం కదా, చలికాలానికి మనకి కాళ్ళు పగుళ్ళు వస్తుంటాయి, బాగా పగిలిపోతుంటాయి. అలాంటప్పుడు ఈ అరటిపండు తొక్కని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనకి చేతులకు కానీ కాళ్ళకు కానీ ఎక్కడైనా పగులు ఉన్నప్పుడు ఇలా కనుక కొంచెము ప్రెస్ చేసుకున్నామంటే కాళ్ళు పగులు అనేవి అస్సలు ఉండవు.
నీట్గా అయితే వదిలిపోతాయి అనమాట. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇవి మనము ఇంకా చిన్న పీస్ తీసుకొని లిప్స్ కూడా రాసుకుంటే చాలా మంచిది. కుంకుమ డబ్బా, ఈ కుంకుమ డబ్బాని మనం రోజు నుదుటికి పెట్టుకుంటాం కదా, నుదుటిని ధరిస్తాము. అయితే ఈ కుంకుమ డబ్బా మనం రోజు చేతులు తాకడం వల్ల ఇది నల్లగా మారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇట్టే చిటికలో మనకి ఇది కొత్త దానిలో కావాలంటే దీనికి కొంచెం పేస్ట్ పెట్టేసుకొని తోమేసుకున్నామంటే తెల్లగా అయితే కొత్త దానిలో మారిపోతుంది. ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, సెన్సిటివ్ అయినా, కోల్గేట్ అయినా, క్లోజప్ అయినా, ఏదైనా పర్వాలేదు. కొంచెం పేస్ట్ పెట్టుకొని కొంచెం వాటర్లో బ్రష్ తడిపి ఇలా తోమేసుకోవాలి. చూడండి, కొత్త దాంట్లో అయితే రెడీ చేసుకున్నాను. ఈజీగా ఇలా చిన్న చిన్న టిప్స్తో, ఐడియాస్తో మనము పనులు సేవ్ చేసుకొని, టైం సేవ్ చేసుకొని కష్టాన్ని తగ్గించుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. ఈజీగా బ్యాగులు మనం ఎక్కువ రోజులు బ్యాగులు వాడి వాడి వాష్ చేసి జిప్పులు అయితే అంతగా నీట్గా రావు. అలాంటప్పుడు వ్యాజ్లైన్, కొంచెం వ్యాజ్లైన్ కానీ క్యాండిల్ కానీ వేసి కనుక మనము ఇలా కొంచెం వేసి జిప్పు ఇటు అటు చేసామనుకోండి, ఇలా కొంచెం రాసి జిప్పు కొంచెం ఫస్ట్ ఫస్ట్ ఇలా అనుకోవాలి. ఇలా అనుకొని చూడండి ఈ విధంగా ఇలా చేసామంటే జిప్పులు అనేవి అస్సలు ఖరాబ్ కావు. చిన్న చిన్న ఐడియాస్తో మనం పక్కన ఇలాంటివి పడేయకుండా ఇలా యూజ్ చేసుకుంటే బాగా యూజ్ అవుతాయి. ఏ పర్సులైనా కానీ, చిన్న పర్సులైనా, పెద్ద పర్సులైనా, బ్యాగులైనా, స్కూల్ బ్యాగులైనా కానీ ఈ విధంగా మనము రెడీ చేసుకున్నామంటే జిప్పులు ఖరాబ్ కాకుండా అయితే ఉంటాయి. అప్పుడప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం ఉతుకుతుంటాం కాబట్టి ఇలా జిప్పులు అయితే టైట్ అయిపోతుంటాయి. అలాంటప్పుడు ఆయిల్ అయితే మనకు జిడ్డు జిడ్డు అయిపోతుంది. ఆయిల్ వేయకుండా వ్యాజ్లైను లేకుంటే క్యాండిల్ అయినా పెట్టి జిప్పుల్ని మళ్ళీ కొత్త వాటిలో చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే లాక్మే డబ్బాలు అయిపోయిన తర్వాత వేస్ట్గా పడేసే కంటే ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకి, ఊర్లు, క్యాంపులు ఇలా వెళ్ళేటప్పుడు సేఫ్టీ పిన్స్ అయితే ఉంటాయి కదా, సేఫ్టీ పిన్స్ ఈ డబ్బాలో ఇలా వేసుకొని సేఫ్టీ పిన్స్, టిక్ టాక్ క్లిప్లు, కుచ్చు పిన్లు ఏవైనా ఇలా వేసుకోవచ్చు. చిన్న చిన్నగా ఈ డబ్బాకు పట్టేటివి వేసుకున్న తర్వాత ఈ మూత అయితే ఉంటుంది కదా, ఈ మూత మనము స్టిక్కర్లు అయితే ఇలా పెద్దగా తీసుకెళ్లాలంటే కష్టమవుతుంది. ఇవి చిన్నగా కట్ చేసుకొని ఒక డబుల్ ప్లాస్టర్ తీసుకొని ఇలా అతికించేసుకోవాలి. ఒక సైడ్కి రౌండ్గా కట్ చేసుకున్న దాన్ని మనము ఏ సారీ కలర్ మ్యాచింగ్ ఉన్నాయో అవి దీనికి పెట్టేసుకోవాలి. డైలీ వాడినవి కూడా ఒక 2-3 పెట్టేసుకున్నాను నేనైతే. ఇలా మనకు సారీ మ్యాచింగ్ వచ్చి ఉంటాయి కదా, సారీ మ్యాచింగ్ తగ్గట్టు ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీనికి ఇలా అతికించేసుకొని ఇలా మూత పెట్టేసుకుంటే మనకు అన్నీ ఒక దగ్గరే ఉంటాయి అనమాట. ఈ ఐడియా కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి ఐడియాస్ కోసం మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాక్మే డబ్బా తీసుకొని ఓపెన్ చేసుకొని ఈ డబ్బా ఖాళీగా పడేసే కంటే ఇలా యూజ్ అవుతుంది. అగ్గిపెట్టెలు చూడండి, ఈ చలికాలం మనం కార్తీక మాసంలో వ్రతాలకి అదే గుళ్ళకి వెళ్ళేటప్పుడు బాగా తడిసిపోతాయి అనమాట. ఈ చలికి అస్సలు రావు. అలాంటప్పుడు ఇలాంటి బాక్సులని పొడిగా ఉంచేసుకొని దీని మూత కూడా కొంచెం డబుల్ ప్లాస్టర్ అంటించుకోవాలి. డబుల్ ప్లాస్టర్ అంటించుకొని ఈ పార్ట్ పై భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇలా రెండు కట్ చేసుకొని చూడండి, ఈ డబుల్ ప్లాస్టర్కి ఇలా అతికించేసుకోవాలి.
ఇలా అతికించేసుకోవాలి. ఇలా చూడండి మెత్తగా అయిపోయి అస్సలు అగ్గి అసలు రాదు, చాలా కష్టమవుతుంది. ఇలా అయితే అస్సలు మనకి మెత్తగా అయితే అయిపోవు. ఈ డబ్బాలో ఈ అగ్గి పుల్లల్ని ఈ విధంగా వేసుకొని మూత పెట్టేసుకొని మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకొని ఇలా కొట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ డబ్బా మూత పెట్టుకోవడం వల్ల దీంట్లో గాలి చలి మెత్తన ఏం పోదు. ఈ డబ్బాలో ఈ పుల్లలు వేసుకోవడం వల్ల, ఇలా క్లోజ్ చేసుకోవడం వల్ల ఆ అగ్గి పుల్లలు అయితే అస్సలు మెత్తగా కాకుండా మనం తీసిన వెంటనే మంట అయితే వస్తుంది. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఇది పాత టీ షర్టు, ఇది వేస్ట్గా పడేసే కంటే ఈ విధంగా యూజ్ చేసుకున్నాను. ఇది నాలుగు వైపులు కట్ చేసుకొని ఇలా ఇంచు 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 వరకు ఎడల్పు మార్కింగ్ చేసుకొని 2 ఇంచుల వరకు పొడవు కట్ చేసుకొని ఇలా ముళ్ళు అయితే వేసుకోవాలి. ఇది ఫుల్ వీడియో కావాలనుకుంటే ఒకసారి ఛానల్ చెక్ చేయండి. ఇలా ఈజీగా స్టిచ్చింగ్ లేకుండా చేత్తోనే 5 నిమిషాల్లో మనం ఇలా బ్యాగ్ని రెడీ చేసుకోవచ్చు. ఈ బ్యాగ్ దేనికైనా ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఇలా గరిటెలు ఎక్కువ ఉన్నాయని దీంట్లో వేసేసుకున్నాను. ఇది కంఫర్ట్ డబ్బా. ఈ విధంగా కట్ చేసుకొని స్పూన్లో వేసుకోవడానికి అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి ఐడియాస్ కోసం మన ఛానల్లో చాలా ఉన్నాయి ఐడియాస్. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ ఐడియాలో ఏ ఐడియా నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.